వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గౌరీ శంకర్లు ఇద్దరు ప్రైజ్ మనీ గెలుచుకొని కప్ తీసుకొని ఇంటికి వస్తూ ఉంటారు. ఇక మరోవైపు సంధ్య తన బెడ్రూమ్లో పడుకోవాలని చెప్పి బెడ్ సర్దుతూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి ఒక ఎలుక రావడం చూసి గట్టిగా ఎలుక ఎలుక అని చెప్పి అరుస్తూ ఉంటే, ఇక అప్పుడే ఆర్య చిన్న తమ్ముడు అక్కడికి వచ్చి ఏంటండి ఎందుకు అలా అరుస్తున్నారు, భయపడుతున్నారు ఎందుకు, ఏమైంది అని చెప్పి టెన్షన్ పడి అడుగుతూ ఉంటాడు. ఇక సంధ్య అయితే ఎలుకండి ఎలుక, అది చూడండి అది నా వైపే చూస్తుంది అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటే, ఆగండి దాని సంగతి నేను చూస్తా అని చెప్పి ఎలుకని పట్టుకోవటానికి వెళ్తూ ఉంటాడు. ఆ ఎలుక అటు ఇటు తిరుగుతూ ఉంటే బెడ్ బెడ్ పైకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్యతమ్ముడు ఆ ఎలుకని పట్టుకోబోయి సంధ్యని కింద పడేస్తూ ఉంటాడు. ఇక సంధ్య సడన్గా బెడ్పై పడడంతో ఆమె మీదే ఆర్య తమ్ముడు ఆ ఎలుకని పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక సంధ్య అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లోకి వచ్చిన గౌరీ శంకర్లు ఇద్దరు సంధ్య అరుపులు విని ఏంటి సంధ్య అలా అరుస్తుంది ఏంటి, ఏమైంది అని చెప్పి తన బెడ్రూమ్లోకి వచ్చి చూస్తూ ఉంటారు. ఇక సంధ్య మీద ఆర్య తమ్ముడిని చూసి అది చూసి గౌరీ ఒక్కసారిగా షాక్ అయి తన చెల్లెల్ని పాడు చేస్తున్నాడేమో అని చెప్పి అనుకుంటూ తనని గట్టిగా పక్కకు తోసేస్తూ ఉంటుంది. చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సంధ్య అయితే ఏదో చెప్పబోతూ ఉంటే గౌరీ అయితే చాలా కోపంగా ఆగండి అసలు మీరు చేస్తున్నది ఏంటి అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక ఆర్య తమ్ముడిని అలా చూస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.